రాజకీయ అసంతృప్తితో కనిపిస్తున్నారు వైసీపీ నేత Janga Krishna Murthy. గురజాల టికెట్ ఆశిస్తున్న ఆయన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన పార్టీ కోసమే ఉన్నానంటూ చెప్తున్నారు. తనకు న్యాయం జరుగుతుందన్న నమ్మకంతో నాలుగున్నరేళ్లుగా అవమానాలని భరిస్తున్నాను అన్నారు. తాను ఇబ్బందికరంగా ఉన్నది నిజం, టీడీపీలోకి వెళ్తున్న పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథిని కలిసింది కూడా నిజమంటున్నారు. కానీ తాను పార్టీ మారుతున్నట్లుగా జరుగుతున్న ప్రచారం మాత్రం అబద్ధాలు అంటున్నారు జంగా. గురజాల టికెట్ విషయంలో పార్టీ నుంచి నిర్ణయం ప్రకారమే తన అనుకూలత వ్యతిరేకత డిసైడ్ అవుతుందంటున్నారు జంగా.
పార్థసారథి పార్టీ పెడుతున్నాడు లేదా తెలుగుదేశం వెళ్తున్న విషయం నాకైతే తెలియదు. వాస్తవంగా అయితే నేను మామూలుగా విజయవాడ వచ్చినప్పుడు సారథి గారు మొట్టమొదటి పరిచయం, దాదాపు ఇద్దరం కూడా ఉమ్మడి రాష్ట్రంలో కూడా కలిసి ఎమ్మెల్యే పనిచేశాడు, మంత్రి పనిచేశాడు. వ్యక్తిగతంగా వెళ్ళి కలిసాం కానీ దీంట్లో ఏ విధమైనటువంటి ఎలాంటి విషయాలు ఏం లేవు. ఇక్కడ సీట్ ఆశిస్తున్నాను, నా దృష్టి ఇష్టం వర్గాన్ని దృష్టి కూడా తీసుకురావడం జరిగింది, జరుగుతుంది, ఇంకా ప్రకటించలేదు. ఏం చేసి చూడాలి. బట్ సీటు కూడా ఆశిస్తుంది వాస్తవం. ఎందుకంటే నేను కూడా అక్కడ రెండు పర్యాలు ఎమ్మెల్యే చేశాను. అంతేకాని నాలుగు పర్యాలు గురజాలకు సంబంధించి కూడా బీసీకి సంబంధించి కూడా ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా నేను కూడా మొట్టమొదటి పార్టీ పెట్టక నుంచి కూడా కష్టపడి చేశాను. కాబట్టి నా ఆలోచించేసి దానికి అర్హుని కాబట్టి నాకు సీటు ఇవ్వమని చెప్పేసి అధిష్టానాన్ని కోరటం జరుగుతుంది. సానుకూలత అనేది నిర్ణయం ప్రకటించిన తర్వాత సానుకూలత అనుకూలత అని అర్థమవుతుంది. ఆత్మగౌరవం, ఆత్మాభిమానం అనేది ఏదో ఒక వర్గాలకో లేకపోతే డబ్బున్నోళ్ళకో కాదు, పేద వర్గాలకు సంబంధించిన ఆత్మగౌరవం ఉంది. నియోజకవర్గాలకు సంబంధించి దాదాపు నాలుగు సంవత్సరాల సంవత్సరాల పాటు కూడా ఎన్ని ఇబ్బందులు పడ్డా, ఎన్ని అవమానాలు పడ్డా సరే భరించుకు రావట్లేదు, పార్టీ కోసం భరించుకుని రావటం జరుగుతుంది. అదే ఉన్నటువంటి వ్యక్తిగతంగా కొంత ఇబ్బందికరంగానే నాకు ఉన్నటువంటి విషయం వాస్తవం.